విరామం తర్వాత 19వ పాసురంలోని విశేషాలు. మనం స్త్రీ గురించి ఒక్క నిమిషం ఆలోచిస్తే నీ కూతురు స్త్రీనే, నీ చెల్లి స్త్రీనే, నీ భార్యా స్త్రీయే, నీ తల్లి స్త్రీనే. ఒకళ్ళని చూసినటువంటి ఉద్దేశ్యంతో, ఒకళ్ళని చూసినటువంటి దృష్టితో ఇంకోళ్ళని చూడటం అనేటువంటిది నీచత్వం. నువ్వు ఆ స్థాయికి ఎదగలేవని, నీలో మానసిక వికాసం లేదని అర్థమవుతుంది తప్పితే ఏ స్త్రీని చూసినా ఎక్కడ చూసినా ఈ గోదాదేవిని వర్ణించిన, నీళాదేవిని వర్ణించినా, లేక ఇంకొకళ్ళని వర్ణించినా, నీ ప్రియురాల్ని వర్ణించినా అందరిలోనూ అదే విధమైనటువంటి దేహ సౌందర్యమే ఉంటుంది. కానీ ఈ దేహ సౌందర్యాన్ని నువ్వు ఏ రకంగా స్వీకరిస్తున్నావనేటువంటిదే ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం. నీళాదేవి యొక్క స్తనాల్ని వర్ణించినటువంటి కవులే మరి ఒక సాధారణమైన స్త్రీ యొక్క స్తనాల్ని కూడా వర్ణించవచ్చు. కానీ ఆ వర్ణన చేసినంత మాత్రాన వీరిలో ఉండేటువంటి గొప్పతనం తగ్గదు, లేదా వారికి ఒక జార స్త్రీకి గొప్పతనం పెరగదు. ఎందుకంటే దాన్ని ఒక రకంగా ఉపయోగించటం ఆమె లక్షణం, మరొక రకంగా మనందరికీ కూడా శ్రేయోదాయకంగా వర్ణించడం, ఉపయోగించటం ఈ తల్లి యొక్క లక్షణం. కనుకనే దీనిలో చెడు దృష్టితో చూడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అలా చూసినటువంటి వాడు ఈ మురికి కూపంలో పడిపోతాడనే కదా మనకు శంకరాచార్యులు వారు చెప్తున్నారు. నారీస్తనభరణాభిదేశం ముక్త్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం అంటాడు. నాయనా, ఈ స్తనములు అనేటువంటి ఒక వ్యామోహంలో నువ్వు పడిపోమాక, ఇదంతా కూడాను మాంస ముద్దలేను అనేటువంటి భావం నీకు కలిగితే నీ మనసు వికారం అవుతుంది. లేదా దీనిలో ఏదో ఉంది అని చెప్పి నువ్వు గనక పోయావు అనంటే ఇక నువ్వు దీనిలో నుంచి పైకి రావు అని చెప్పి తులసీదాస్ అనేటువంటి మహానుభావుణ్ణి ఆయన భార్య ఎంత చక్కగా మార్గంలో పెడుతుంది అనంటే విపరీతమైన వ్యామోహం తన భార్య మీద ఆయనకి, భక్తుడు కాకముందు తులసీదాస్కి. ఆమె పుట్టింటికి వెళ్ళిపోతే ఆ వర్షపు రాత్రిలో నదికి వరద వస్తే ఆ వరదని కూడా తట్టుకొని ఈదుకొని వాళ్ళ ఊరికి వెళ్ళి తలుపు తడితే ఆమె చూసి ఆయన్ని అంటుంది, లాజనలావత అప్పుకో దౌరే ఆయహు సాత్ ధిక ధిక ఐసే ప్రేమకో కహా కహౌ మైనాథ అస్థి చర్మమయ దేహ మమ తామే జైసి ప్రీతి తైసీ జో శ్రీరామ మహా హోతిన తౌ భవ భీతి అంటుంది. ఏమయ్యా, నువ్వు నా భర్తవైతే అవ్వచ్చు, కానీ ఏంటి ఇంత వ్యామోహమా నా మీద?
ఏముంది దీనిలో? ఈ ఉన్నటువంటి ఎముకల గూడు, దాని మీద ఉన్నటువంటి మాంసపు ముద్దలు. ఈ ఎముకల గూడు మాంసపు ముద్ద మీద నీకు ఇంత ప్రేమ ఉందే, ఇదే ప్రేమ గనక నీకు ఆ శ్రీరామచంద్రుడి మీద ఉండుంటే నీకు ఈ ప్రపంచ కష్టాలన్నీ కూడా దూరం అయిపోయేవి కదా అని చెప్పి ఆయనకి హితబోధ చేస్తుంది. దెబ్బకి తలకాయ తిరిగిపోతుంది ఆ తులసీదాస్కి. ఆనాటి నుంచి ఆయన భక్తుడైపోయాడు. కాబట్టి వర్ణన ఏదైనప్పటికీ దానిలో ఆధ్యాత్మికత చూడటం గొప్పతనము, దానిలో ప్రాపంచికం చూడటం అనేది మన నైత్యం ఉంటే ఉండొచ్చు ఎవరికన్నా కూడా. ఏమిటిది అనంటే, ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ సుఖం మనకు కలుగుతుందో, ఆ భగవంతుడి యొక్క అనుభూతి మనకి కలుగుతుందో, మనలో ఉండేటువంటి జ్ఞానము భక్తి అనే రెండూ కూడాను వికసిస్తాయి. ఇవి రెండూ కూడాను పైకి వస్తాయి అన్నమాట. అలాగా ఈ స్వామి యొక్క సంశ్లేషణానుభవాన్ని పొందుతున్నటువంటి నీళాదేవిలో ఈ జ్ఞానము భక్తి అనేటువంటి రెండు స్తనాలు పైకి వచ్చినాయి అనేటువంటి ఉద్దేశ్యంతో చేసిన వర్ణన. ఇక స్వామి యొక్క ఆ పూలన్నీ వికసించినాయి అని అంటే ఏంటి అంటే, ఎప్పుడైతే ఆ భగవంతుని యొక్క సుఖం మనకి కలుగుతుందో మనలో ఉండేటువంటి భక్తి సంపూర్ణంగా వికసిస్తుంది అని చెప్పి మనకి తెలియచేయటం కోసం ఈ వర్ణన చేసింది గోదమ్మ. మైతడం కణినాయ్, కాటుక పెట్టుకోవటం చేత బాగా విశాలంగా ఉన్నటువంటి కన్నులు కలిగిన దానా అంది. పరమాత్మకి మన కన్నులంటే అంత ప్రేమ. ఎందుకని? కన్ను దేనికి సూచకమన్నా జ్ఞానానికి సూచకమని చెప్పాం కదా. అంటే మనలో జ్ఞానం వికసిస్తే స్వామి సంతోషిస్తాడు. తనకి అత్యంత ప్రియమైనటువంటి సీతాదేవిని ఆయన ఎప్పుడూ కూడా ఏ ఉద్దేశం ఎలాగ పిలిచేవాడో తెలుసా అండి? ఎందుకని దూరం అయిందని బాధపడేవాడో తెలుసా? ఆ నల్లని కన్నులు కలిగినటువంటి సీత నా పక్కన లేదే అని బాధపడుతుండేవాడట ఆయన. నజీవేయం క్షణమపి వినాతాం అసితే క్షణాం అంటాడు. ఆ నల్లని కన్నులు కలిగినటువంటి ఆమె లేదు అని ఈయన బాధ. ఇక కంటికి పెట్టుకునేటువంటి కాటుక అని చెప్తోంది. ఏమిటి ఈ కాటుక అనంటే భక్తి సిద్ధాంజనేన నిధిమివ మహిమానం భుంజతే అంటారు. అంజనం అని పెడతారు కదండి, అంజనం వేసి చూస్తే ఎక్కడెక్కడ నిధులన్నీ దాగున్నటువంటి నిధులన్నీ మనకు తెలుస్తాయి అని చెప్తుంటారే. అలాగా ఈ కంటికి మనం భక్తి అనే ఒక అంజనం గనక పెట్టుకున్నాము అని అంటే దానివల్ల నిధిమివ మహిమానం భుంజతే అంటారు. మహాత్ముడైనటువంటి పరమాత్మని మనం పొందగలుగుతాము. కనుక మన కంటికి పెట్టుకోవలసిన కాటుక ఏమిటయ్యా అంటే భక్తి అనేటువంటిది.
ఆ విధంగా ఎన్ని విధాలుగా చూసినా స్వామి కన్నా కూడాను అమ్మ దగ్గర ఈ నలుపుతనం కొద్దిగా ఎక్కువట. ఏమిటా నలుపుతనము అంటే భక్తుల మీద ఉండేటువంటి ప్రేమ, కారుణ్యం అనేది ఎక్కువ ఆమెకి. అందుకనే హనుమంతుడు సీతాదేవిని చూసి తిరిగి వచ్చిన తరువాత ఈ వానరులందరూ కూర్చొని అడుగుతుంటారు ఆయన్ని, ఏమయ్యా నువ్వు సీతమ్మని చూసావే, మేమందరం అయితే రాముణ్ణి ఎలాగూ చూసాము, చాలా అందంగా ఉంటాడు ఈయన, ఈయనకు సరిపడ్డట్టు ఉందా లేదా ఆ సీత అని చెప్పి అడిగారు. వీళ్ళెవరు చూడలేదుగా పాప, లంక దాకా ఇంకా వెళ్ళలా ఎవరును. అడిగితే హనుమంతుడు ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం. వీళ్ళిద్దరూ కూడా వయసుకు కానీ లేకపోతే అందంలో కానీ ఇక అన్ని విషయాల్లో మంచి మంచి గుణాల్లో కానీ ఇద్దరూ ఒకటే. కానీ రాముడి కన్నా ఒక గుణం ఎక్కువ ఉందిట ఆమె దగ్గర. ఏమిటి అంటే తంచ ఇయం అసితేక్షణ అంటాడు. ఆమె నల్లని కన్నులు కలిగినటువంటి ఆమె అని ఒక్క గుణం ఎక్కువ ఉంది అన్నాడు. ఏంటి ఆ నల్లని కళ్ళు, అంత ప్రత్యేకత ఏం కనపడింది ఆయనకి అంటే ఆమెలో ఉన్నటువంటి కారుణ్యం. అది తల్లికి ఉన్నటువంటి కరుణ ఇంకెవరికీ ఉండదు. మన మీద అపరిమితమైనటువంటి కారుణ్యం చూపించేటువంటి ఆమె ఆమె కనుక ఆ నల్లని కన్నులు కలిగినటువంటి తల్లి అని చెప్పి ముందు ఆమెని ప్రార్థన చేశారు వీళ్ళు. నీ ఉన్మణాళనై యతనై పోదుం తుయిలజొట్టాయిగాళ్. ఏమ్మా నువ్వే నిరంతరం ఆయన్ని ఆశ్రయించుంటే మాకందరికీ ఎప్పుడు సమయం దొరికేది? అమ్మకి పేరేంటంటే నిత్యానపాయిని అని ఆమె పేరు. నిత్యానపాయిని అంటే నిరంతరం స్వామినే అంటి పెట్టుకొని ఉండేటువంటిది అని. మరి నిరంతరం నువ్వు అంటి పెట్టుకొని ఉంటే మమ్ముల్ని ఆయన ఎప్పుడు దరిచేర్చుకుంటాడు చెప్పు? మేమందరం నీ బిడ్డలం కాదా? మా అందరికీ కూడాను ఆ స్వామి యొక్క సంశ్లేషణాన్ని పొందాలనేటువంటి కోరిక ఉందా లేదా? ఉంది కదా. కాబట్టి మాకు అవకాశం ఎప్పుడు కలుగుతుంది? నువ్వు కాస్త పక్కకు వస్తే కదా అని చెప్పి. ఇది చూడండి, ఇది గనక ఐహికమైనటువంటి ప్రేమ అయి ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుండేవాళ్ళం కాదు మనం. ఎందుకని మనకు తుచ్చమైనటువంటి ప్రేమ, శారీరకమైనటువంటి సుఖానికి సంబంధించిన విషయమే కనుక ఇది అయ్యుంటే ఒక పరస్త్రీతో కూర్చొని ఉన్నటువంటి తన ప్రియుడి దగ్గరికి ఎవరన్నా వెళ్ళి నీ ప్రియురాల్ని పక్కన పెట్టేవయ్యా, నేను వచ్చి నీ పక్కన కూర్చుంటామని చెప్పి మాట్లాడతారా? సంభవమా అది?
అలాంటి నీచమైనటువంటి ప్రేమ కాదు ఇది, అలౌకికమైనటువంటి ప్రేమ. కనుక వీరు కృష్ణ సంశ్లేషణానుభవాన్ని పొందాలనుకుంటున్న వాళ్ళే, ఆమె ఆ సంశ్లేషణానుభవంలో ఉన్నటువంటి ఆమె. కానీ ఏం కోరుకుంటున్నారయ్యా అనంటే, స్వామి పక్కన మేము ఉండాలంటే నువ్వు కాస్త మా మీద దయచూపమ్మా అని ఆమెనే ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు. ఎతనయ్యేలుం పిరివార్త గిలాయాల్ తత్వమన్రు తగవందు. అమ్మా, స్వామి దగ్గరికి మమ్మల్ని చేర్చాల్సినటువంటి బాధ్యత నీదే. పురుషకార విభూతి ఆమె కదా, ఆయన దగ్గరికి మమ్మల్ని నువ్వు చేర్చవలసి ఉండగా నువ్వు ఒక్కదానివే అక్కడ ఉంటే ఎలాగ చెప్పు? నువ్వు సహాయం చేసి మమ్మల్ని పైకి తీసుకుని వెళ్ళి ఆయన పక్కన మమ్మల్ని కూర్చోబెట్టాల్సినటువంటి దానివి. కనుక నువ్వు మమ్మల్ని ఇలా వదిలివేయటం అనేటువంటిది బాగుండదు తల్లి అని చెప్పి అన్నారు. ఎప్పుడైతే ఈ స్వామి అమ్మ ఇద్దరూ కలిసి ఉంటారో వాళ్ళిద్దరినీ కలిపి దర్శనం చేసుకోవటమే ప్రపంచంలో అన్ని పుణ్యాలకి మించినటువంటి పుణ్యమని బిహారీలాలని మహానుభావుడు చెప్తుంటాడు. తజితీరథ హరి రాధికా తనదుతి కరి అనురాగ్ జీబ్రజకేళి నికుంజమగ పగపగ హోత ప్రయాగ్ అంటాడు. ఎక్కడైతే ఈ రాధాకృష్ణులను కలిసి ఉంటారో వాళ్ళిద్దరూ కలిసి విహరించినటువంటి ఏ ఒక్క చిన్న పొదరింటి దగ్గరికి పోయి చూసినా చాలు మనము, అక్కడే మనకి ప్రయాగ క్షేత్రం కనబడిపోతుంది అంటాడు. అంటే పుణ్యతీర్థాలకు వెళ్తుంటాం కదా మనం పుణ్యం చేయటం కోసం అని చెప్పి, ఏ పుణ్యతీర్థాలకి మనం వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడైతే మన స్వామి అమ్మ కలిసి తిరిగారో ఆ ప్రాంతానికి నువ్వు వెళ్తే చాలు, నీ జన్మ ధరించిపోతుంది అని చెప్పి దీన్నే మరికొంత చమత్కారంగా కూడా చెప్తాడు అదే మహానుభావుడు. వాళ్ళిద్దరికీ మంచి సంబంధం కుదిరిందట. ఎలాగు అనంటే, చిరజీవో జోరీ జురై క్యోన సనేహ గంభీర కోఘటియే వృషభానుజ వైహలధరికే వీర. ఈమె తండ్రి పేరు వృషభుడు, ఏది రాధాదేవి. ఈమెమో ఆ వృషభం యొక్క కూతురు, అంటే ఆవుదూడ. ఈయనేమో హలధరికి తమ్ముడు, అంటే బలరాముడికి తమ్ముడు కదా. హలధర్ అంటే ఎవరు? నాగల్ని ధరించేటువంటిది ఎద్దు కదండి. ఎద్దుకు తమ్ముడు అంటే ఈయన ఎద్దు, ఈమెమో ఆవు. మరి ఎద్దు ఆవు కలవకపోతే ఏం కలుస్తాయి అని చెప్పి చమత్కారంగా చెప్తూ ఉంటాడు ఆయన. అలాగా ఈ స్వామి అమ్మ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు వారి ఇద్దరినీ కలిపి సందర్శించుకోవటమే మన జన్మకి సాఫల్యము అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ గోదాదేవి మనకి ఈరోజు అటు స్వామిని ఇటు అమ్మని ఇద్దరినీ కలిపి స్తోత్రం చేసింది. ఇలాగా ఈ 19వ పాసురంలోని విశేషాలని తెలుసుకున్నటువంటి అనంతరం రేపు 20వ పాసురంలోని విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.